Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈ రోజు మన వీడియోలో తమిళనాడులోని కంచిలో ఉండే శ్రీ వరదరాజస్వామి పెరుమాళ్ దేవాలయం యొక్క చరిత్ర, దాని గురించిన వివరాలన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూడబోతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ ఆలయంలో విష్ణువు ప్రధాన దేవతగా కొలువై ఉన్నారు. ఇంకా ఈ ఆలయము విష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. బయట వైపు నుంచే చాలా ఎత్తైన ప్రహరీ గోడలతో కంచి శివారులో అతిపెద్ద దేవాలయంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ దేవాలయము కాంచీపురంలోని విష్ణు కంచిలో ఉంది. సుమారు ఇరవై ఐదు ఎకరాల స్థలంలో విశాలమైన ప్రాంగణంలో ఎత్తైన గోపురాలతో అనేక మంటపాలతో చూడచక్కగా ఉండడమే కాకుండా మన పూర్వపు శిల్పుల శిల్పకళ నైపుణ్యమంతా కూడా కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రముఖ హిందూ పండితుడైన శ్రీ రామానుజాచార్యుల వారు ఈ ఆలయంలో నివసించినట్లు నమ్ముతూ ఉంటారు. ఇంకా ఎనిమిదవ శతాబ్దంలో పల్లవరాజు అయిన రెండవ నందివర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని కూడా చెబుతూ ఉంటారు. తరువాత చోళరాజుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందిందని, విజయనగర రాజుల కాలంలో ఇంకా అనేక మరమ్మతులు, అభివృద్ధి పనులు జరిగి ప్రస్తుతము మనం ఈ ఆలయం చూస్తున్నట్లుగా ఉందని చెబుతూ ఉంటారు. ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయంతో పాటుగా దగ్గరనే ఉన్న ఏకాంబరేశ్వర స్వామి ఆలయము మరియు కామాక్షి ఆలయాలను మూడింటిని కలిపి ముమ్మూర్తి వాసము అంటారు. అంటే ముగ్గురి నివాసం అని అర్థమట. ఈ మూడు ఆలయాలను ఒకేసారి దర్శించడం చాలా మంచిదని అంటూ ఉంటారు. కాంచీపురం అంటేనే చీరలకు, దేవాలయాలకు చాలా ప్రసిద్ధి కదా. సప్తముక్తి క్షేత్రాలలో కాంచీపురం ఒకటిగా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా నూట ఎనిమిది దివ్య తిరుపతులలో పద్నాలుగు కంచిలోనే ఉన్నాయట. వాటిలో ఈ వరదరాజ పెరుమాళ్ దేవాలయము ఒకటి. ఈ ఆలయంతో పాటుగా శ్రీరంగము, తిరుమల, మేల్కోటే అనే నాలుగు విష్ణు దేవాలయాలను విరామం లేకుండా వెంట వెంటనే దర్శిస్తే దర్శించిన వారికి తప్పకుండా పరమపదం చేకూరుతుందని వైష్ణవ భక్తుల విశ్వాసము. ఈ విశాలమైన ఆలయంలో లోనికి ప్రవేశించిన తర్వాత మూడవ ప్రాకారంలో ఇక్కడ మీకు కనిపిస్తున్నది శ్రీ పెరుందేవి అమ్మవారి సన్నిధి, అంటే వరలక్ష్మి అమ్మవారట. ముందుగా ఈ అమ్మవారిని దర్శించి తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మవారిని పెరుందేవి తాయార్ అని అంటూ ఉంటారు. ఈ అమ్మవారు పద్మాసనంలో కూర్చొని వరాలిస్తున్నట్లుగా సాలగ్రామ రూపంలో కొలువై ఉంటారు. అమ్మవారి ముందు వైపున ఉత్సవ విగ్రహం కూడా మనం గర్భగుడిలోనే దర్శించవచ్చు. ఈ ఉత్సవ విగ్రహానికి అనేక పూజలు, పర్వదినాలలో ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారి గర్భాలయానికి పక్క వైపుగానే మంచి గంధము, పసుపు సాదుతూ ఉంటారు. మనము ఆ ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి దగ్గరగా చేరిన వెంటనే ఆ గర్భాలయ చుట్టువైపుల ప్రాంగణం అంతా కూడా మంచి సువాసనాభరితంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి స్వామివారి కళ్యాణానికి ఉపయోగించిన అక్షతలను మనకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని దర్శించిన తరువాత వరదరాజ స్వామివారిని దర్శించాలి. మనకు ఎదురుగా కనిపిస్తున్న వారే స్వామివారు. ఎత్తైన శిలా విగ్రహ రూపంలో నగుమోము కలవానిగా చాలా ఆకర్షణీయంగా మంచి మంచి రంగులు కల పట్టు వస్త్రాలు ధరించిన వాడై వరదహస్తంతో ఆశీర్వదిస్తున్నట్లుగా స్వామివారు వెలిగిపోతూ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ కల స్వామివారికి ఎన్నో ఇతిహాసాలు, కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. స్వామివారి పై రెండు చేతులలో శంకు చక్రాలు ధరించిన వాడై వక్షస్థలంలో మహాలక్ష్మీదేవి ప్రతిమను కలవానిగా, ఇంకా మూల విరాట్టు క్రింది వైపుగా శ్రీదేవి భూదేవి సమేత స్వామివారు ఉత్సవమూర్తిగా కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే గర్భాలయం అంతా కూడా స్వామివారే నిండి ఉన్నట్లుగా పెద్ద విగ్రహంగా నిలువెత్తు రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారిని చూడటానికి కూడా క్రింది నుంచి అనేక మెట్లు ఎక్కి రావాల్సి ఉంటుంది. కాబట్టే మనకు స్వామివారు క్రింద నుంచి చూసినట్లయితే చాలా ఎత్తుగా పై వైపున దర్శనమిస్తూ ఉన్నట్లుగా ఉంటారు. ఇలా స్వామిని దర్శించిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు బంగారు వెండి బల్లులు ఇంకా సూర్య చంద్ర ప్రతిమలు రాతి దూలంపై చెక్కినట్లుగా పై వైపున ఉంటుంది. వాటిని తాకడం వలన మనకున్న సకల దోషాలు తొలగిపోయి పూర్తి ఆరోగ్యవంతులు అవుతారని నమ్ముతూ ఉంటారు. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం గౌతమ మహర్షికి ఉన్న ముఖ్యమైన ఇద్దరు శిష్యులు ఆయన పూజకు కావాల్సిన అన్ని సదుపాయాలు అమరుస్తూ ఉండేవారట. ఒకరోజు వారు అమర్చిన పూజా ద్రవ్యాలలో బల్లి పడి ఉండటం చూసి గౌతమ మహర్షి వారిని బల్లులుగా బ్రతకమని శపిస్తారట. కాబట్టి వీరు ఈ దేవాలయ ప్రాంగణంలో నివసిస్తూ ఉన్నప్పుడు తర్వాత కొంతకాలానికి ఇంద్రుడు సూర్యచంద్రులను వెంట పెట్టుకుని ఇక్కడికి వస్తారట. వారి దర్శనం వలన ఈ బల్లులకు శాప విమోచనం కలుగుతుందట. కాబట్టి వారికి గుర్తుగా ఈ ప్రతిమలను ఇక్కడ ఉంచారని పురాణ కథ చెబుతోంది. ఈ దేవాలయం ఎంత పెద్దది అంటే ఈ దేవాలయ ప్రాంగణం లోపలి వైపునే ముప్పై రెండు ఉప ఆలయాలు ఉన్నాయంటే మీరు ఎంత పెద్దదో ఊహించుకోవచ్చు. ఇవే కాకుండా పంతొమ్మిది విమాన గోపురాలు, మూడు వందలకు పైగా మండపాలతో చాలా పెద్ద ఆలయంగా మన దేశంలోనే పేరుకెక్కి ఉంది. భక్తుల సౌకర్యార్థమై దేవాలయానికి అనేక మరమ్మత్తు పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయంలో ఎన్నో మంటపాలు ఉన్నా కూడా అనంత పుష్కరిణి పక్కన ఉన్న వంద స్తంభాల మంటపము ఒక అద్భుతమని చెప్పవచ్చు. ఈ మంటపంలో ఒకే రాతితో చెక్కిన గొలుసులు, తిరిగే చక్రాలు, ఇంకా రామాయణ మహాభారత ఇతిహాసాలు, ఇలా రకరకాల అబ్బురపరిచే విషయాలన్నీ కూడా ఒకే మంటపంలో చూడవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ గమనించి చూడదగిన ప్రదేశము. ఇవే కాకుండా ఈ ఆలయంలో నరసింహ ఆలయము, ఆళ్వారుల సన్నిధులు, ఇంకా అనేక దేవతామూర్తుల ఉప ఆలయాలు, ఇలా ప్రతి ఒక్కటి దర్శించదగినదే. ఇక్కడ మూల విరాట్ అయిన వరదరాజస్వామి వారిని పూర్వము హస్తగిరి లేదా అత్తియురాన్ అని సంబోధిస్తూ ఉండేవారట. ఎందుకంటే స్వామివారు అత్తి చెట్టు కాండం నుంచి తయారు చేయబడినారట. దానిని బ్రహ్మదేవుడు తయారు చేసి ప్రతిష్ఠించారని ప్రసిద్ధి. కానీ నిత్య పూజలు కైంకర్యాల వలన ఈ అత్తి చెట్టు కాండంతో తయారు చేసిన విగ్రహము రూపం మారుతూ ఉందని గమనించిన దేవాలయ సిబ్బంది దాని స్థానంలో మనం ప్రస్తుతం దర్శిస్తూ ఉన్న సాలగ్రామ రూపరాతి విగ్రహమైన స్వామివారిని ప్రతిష్ఠించి మనకు పూర్వం ఉన్న అత్తి చెట్టు కాండంతో చేసిన విగ్రహాన్ని వెండి భోషానంలో భద్రపరిచి దానిని అనంత పుష్కరిణి లోపల ఉంచుతూ ఉన్నారు. ప్రతి నలభై సంవత్సరములకు ఒకసారి ఈ అత్తి చెట్టు కాండంతో చేసిన విగ్రహాన్ని బయటకు తీసి పది రోజుల పాటు ప్రతిష్ఠించి స్వామివారి దర్శనాన్ని ప్రజలకు అందజేస్తూ ఉంటారు. ఈయనే అత్తి వరదరాజ పెరుమాళ్గా ప్రసిద్ధిగాంచినారు. ఇది వరకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలైలో స్వామివారిని వెలికితీసి దర్శనానికి ఉంచారు. తర్వాత ఈ మధ్యనే రెండు వేల పంతొమ్మిది జూలైలో స్వామివారిని దర్శనానికి ఉంచారు. అప్పుడు వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించినట్లుగా మనము వార్తాపత్రికల్లో కూడా చదివాము. ఈ స్వామివారు మాత్రము శయనమూర్తిగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈయన దర్శన మాత్రం చేతనే మన కోరికలన్నీ నెరవేరి మనకు స్వామివారు వరాలు ప్రసాదిస్తారని భక్తుల విశ్వాసము. ఇక ఈ వరదరాజస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరము వార్షిక ఉత్సవము భారీగా జరుగుతూ ఉంటుంది. ఇంకా కంచి గరుడ సేవ కూడా ఈ ఆలయంలో ప్రసిద్ధికెక్కి ఉంది. చాలా పెద్దగా ఉండే గరుత్మంతుడి పైన స్వామివారిని ఉంచి ఊరేగిస్తూ ఉంటారు. గరుడ సేవ చాలా విశేషమైనదిగా ఇక్కడ చెబుతూ ఉంటారు. ఇంకా ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మే నుంచి జూన్ లోపల బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో ఈ ఆలయాన్ని తప్పక దర్శించాలి. చెన్నై నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ సులభంగా అన్ని రవాణా మార్గాల ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.